హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను Radha dwarampudi. ఇదైతే చింత చిగురండి. ఇవాళ నేను చింత చిగురు పప్పు అయితే చేస్తున్నాను. చింత చిగురు హెల్త్కి చాలా మంచిదన్నమాట. రక్తపుష్టి అని అంటారండి, రక్తం పడుతుంది చింత చిగురు తింటే. ఇదైతే నేను 2 రోజులు అయిందండి, ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదు, ఇంకా అలాగే వదిలేసాను దీన్ని. ఇంకా చాలా మట్టుకు ఆకు అయితే రాలిపోయిందండి. ఇంక మిగిలిన ఆకైతే మనం రాలిపేద్దాం. ఇంక ఎలా అంటే ఆకు దానికి అదే వచ్చే సెపరేట్ అయిపోద్దండి. పిల్లలకి లంచ్లో కూడా ఇంకా ఈ చింతాకు పప్పే పెడదామనేసి అనుకుంటున్నాను. పప్పు చింత చిగురు టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇదైతే ముందు రోజు అండి. ఇక ముందు రోజు నైటే నేను ఈ ఆకుని ఇలా శుభ్రం చేసి ఉంచుకుంటాను. మళ్ళీ ఉదయాన్నే అంటే పిల్లలు రెడీ చేయడం, స్కూల్కి పంపడం, లంచ్ పెట్టడం అంటే హడావిడైపోద్ది కదండి. ఇది ప్రాసెస్ అనేది కొంచెం టైం పడుతుంది అనమాట. దీన్ని ఇలా రఫ్ చేస్తే శుభ్రం ఆకు అయితే సెపరేట్ అయిపోద్దండి. ఇక మా సహి తల్లి కూడా చూడండి చింత చిగురు ఎలా నలుపుతుందో. పప్పు అంటే తనకు భయం అండి, అయినా అదే పెడతాను చింత చిగురు పప్పు. సహీ రేపు లంచ్లో చింత చిగురు పెట్టినా? Okay done అండి. నలిపేసాను, ఆకైతే మొత్తం సెపరేట్ అయిపోయింది. ఇక ఆకు నలుపుతాం కదండి, అందుకు కొంచెం ఇలాగ నలిగిపోయినట్టు బ్లాక్గా అయితే అవుతుంది, ఏం పర్లేదండి. ఇక దీన్ని కవర్లో అయితే పెట్టేశానండి. ఇక రేపు మార్నింగ్ లంచ్లోకి అయితే ఇంక దీన్ని వండేస్తానమాట. ఇదిగోండి కాళ్ళు అయితే వచ్చాయి.
గుడ్ మార్నింగ్ అండి. ఇది వచ్చేసి నెక్స్ట్ డే. ఇక నేనైతే చింత చిగురు పప్పులోకి పప్పు అయితే గ్లాస్ అయితే తీసుకున్నానండి.
కందిపప్పు వాష్ చేస్తాను.
ఇక చింత చిగురు అయితే ఈ జాలీతోటి కడిగేసానండి. చింత చిగురు ఇందులో వేసేసుకుందాం.
ఉల్లిపాయ, పచ్చిమిర్చి,
అలాగే పసుపు, అలాగే వాటర్ అయితే వేసుకుంటున్నాను. కుక్కర్ విజిల్ వచ్చేలోపు నేను తలకి ప్యాక్ అయితే వేసుకుంటాను. ప్యాక్ గురించి లాంగ్ వీడియో చేశానండి, కింద లింక్ ఇచ్చాను, చూసేయండి. తలకి ప్యాక్ అయితే వేస్తానండి. ఇక పిల్లలు వెళ్ళేసరికి ఒక 1.5 అవర్ అయితే పడుతుంది. తర్వాత తలస్నానం అయితే చేసేస్తాను. ఇక పప్పు తాలింపులోకి వెల్లుల్లిపాయ, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు తీసేసుకుందాం. పప్పు అయితే ఉడికిపోయిందండి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నాను, అలాగే కారం. పోపు అయితే వేగిపోయిందండి, పప్పులో వేసేసుకుందాం. చింత చిగురు పప్పు అయితే రెడీ.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.